Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కార్తీక మాసం సోమవారాల్లో మేము దర్శించుకున్న శివాలయాల్లో శివలింగాలను మీకు షేర్ చేస్తూ ఉన్నాను. పాత వీడియోలు అన్నీ చూస్తూ ఉన్నారు కదా, చూస్తే నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కార్తీక మాసం నాలుగవ సోమవారం మన పాలకొండలో కొలువు తీరిన శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయంలో శివయ్యకు ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమం చక్కగా నిర్వహించారు. మాకైతే శివయ్య దర్శనం చాలా చక్కగా అయిందండి. అనంతరం కార్తీక బహుళ చతుర్దశి అనగా మహాశివరాత్రి సందర్భంగా శివయ్యకు అర్చకులు దశవిధ హారతులు సమర్పించారు. ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, శివయ్యకు జరిగిన అభిషేకాలు, పూజా కార్యక్రమం మరియు మహాశివరాత్రి జరిగిన దశవిధ హారతులు ప్రత్యక్షంగా చూసి తరించండి.
పంచవాదపు పుష్పగంధ పదాంబుజద్వయ శోభితం పాలలోచన జాత పాపక దగ్ధ మన్మథ విగ్రహం భస్మదిగ్ధ కళేబరం భవనాశనం భవమవ్యయం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వయ్యమాం భక్తవారణ ముఖ్య ధర్మ కృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంగ్రి సరోరుహం.
ఫ్రెండ్స్, నాలుగో కార్తీక సోమవారం పూజా కార్యక్రమములు అలాగే మహాశివరాత్రి జరిగిన దశవిధ హారతులు చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం నమః శివాయ.